అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే విశ్వ హిందూ పరిషత్ సభ్యులు ఉన్నారండి, వాళ్ళని కూడా మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి,
ముందుగా మా K six channel తరపున మీ అందరికీ హనుమాన్ జన్మోత్సవ శుభాకాంక్షలు.
ధన్యవాదాలండి. మీకు కూడా K six యాజమాన్యానికి, అదేవిధంగా ఇందూరు నగరంలో ఉన్న హిందూ బంధువులందరికీ హనుమాన్ జన్మోత్సవ శుభాకాంక్షలు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తరఫున మేము తెలియజేస్తున్నాం.
అలాగే మీరు పబ్లిక్ ఇచ్చే మెసేజ్ చెప్పండి, ఒకసారి మీ మాటల్లో చెప్పండి.
ఏదైతే విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఈ వీర హనుమాన్ విజయోత్సవ ర్యాలీ వెళ్తుందో, ఇక్కడ ఈ ర్యాలీ నీలకంఠేశ్వర మందిర్ కంఠేశ్వర్ నుండి ఈ ర్యాలీ వెళ్తూ ఇక్కడ నుంచి శివాజీ శివాజీ విగ్రహం, అదేవిధంగా బ్రిడ్జి బ్రిడ్జ్ నుంచి దేవి రోడ్, దేవి రోడ్ నుంచి గాంధీ చౌక్, గాంధీ చౌక్ మీదుగా ఆర్ఆర్ చౌరస్తాలో ఈ ముగింపు సభ ఉంటుంది. అయితే దీనికి మూడు రాష్ట్రాలలో ఉన్న హిందూ బంధువులందరూ కూడా ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా లక్షన్నర వరకు వస్తుండ్రి. ఈసారి మేము రెండు రెండున్నర లక్షల వరకు జనాలు వస్తారని ఆశిస్తున్నాం. అయితే అడుగడుగున ఈ వచ్చే ప్రజలకు ఏదైతే హిందూ బంధువులు ఉన్నారో వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా రోడ్డు పొడుగున మంచినీ వాటర్ కా మంచినీళ్ళు కానివ్వండి, ఏదైతే మజ్జిగ కానివ్వండి, తినుబండారాలు పులిహోర కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఏర్పాటు చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కొందరు స్వచ్ఛందంగా సేవ చేస్తున్నారు. ఇది
సుమారు ఎంత సమయం పడుతుందండి ఈ శోభాయాత్ర అంతా ముగించేసరికి?
ఇక్కడ పదకొండు గంటలకు స్టార్ట్ అయింది, రాత్రి పది గంటల వరకు ముగుస్తుంది, పది పదిన్నర వరకు ముగిస్తుంది. ముఖ్య వక్త మాట్లాడిన తర్వాత బహిరంగ సభ.
ముఖ్య వక్తగా అక్కడ ఎవరు ప్రసంగించనున్నారు?
గుమ్మాల సత్యంజీ మా క్షే క్షేత్ర సంఘటన మంత్రి గారు వచ్చి విచ్చేస్తున్నారు. ఆయన ప్రజలందరినీ హిందువుల హిందూ బంధువులందరికీ ఆయన సూచనలు ఇస్తాడు. ఆ సూచనలని ప్రతి ఒక్కరు పాటించి మన హిందుత్వం పట్ల, మన సనాతన ధర్మం పట్ల ఎక్కడ ఏమి జరిగినా కూడా ప్రతి ఒక్కరము మేము అందరం యూనిటీగా ఉన్నాం. మేము ఇది ఏంటంటే శక్తి ప్రదర్శన, అందరం యూనిటీగా ఉన్నామని చెప్పేసి ప్రతి ఒక్క హిందూ బంధువు మన శక్తిని ప్రదర్శించాలా. ప్రతి దగ్గర కూడా మనం అందరం వెళ్ళి మన ఏదైతే బాధితులు ఉన్నారో మనకు సంబంధించిన వాళ్ళు వారికి సహాయ సహకారాలు అందించి మన శక్తి ఏందనో చూపించే విధంగా ప్రతి ఒక్కరు చైతన్యవంతం కావాలని చెప్పి ఇక్కడ వచ్చిన ముఖ్యవక్త గారు మాట్లాడతారు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.